చందమామ చల్లగా మత్తు మందు చల్లగా ఎంత హాయి. కానరాని కోయిలలి మనల మేలు కొలుపగా మధుర భావలహరిలో మనసు తోలిపోవగా ఎంత హాయి.
డాక్టర్ గారు
వచ్చావా? సరే, ఏంటి కూరలు?
వంకాయ ఇగురు, సొరకాయ పులుసు, బీరకాయ పచ్చడి.
ఓహో, ఆహా, త్వరగా వడ్డించు.
ఏమిటి,
అబ్బే ఏం లేదు, వడ్డించు. అబ్బో
ఏమైందండి?
అబ్బా, ఏదో కుడుతుంది. అబ్బో అబ్బో, ఏదో కుట్టింది. లక్ష్మి, ఏదో కుడుతుంది. అబ్బో అబ్బో అబ్బాయ్ అబ్బాయ్ అబ్బో అబ్బా అబ్బా, నొప్పి, తేలు, అంబాబోయ్, అమ్మో అబ్బా, నొప్పి నొప్పి, అబ్బా అబ్బా, అమ్మో,
అమ్మో తేలు ఎక్కడ కుట్టింది?
ఇక్కడ దాన్నే పోయింది, దొరికిన చోటల్లా పొడిచి పొడిచి వదిలిపెట్టింది. అమ్మో, ఇక్కడ నొప్పి నొప్పి, అబ్బా అమ్మో, లక్ష్మి లక్ష్మి, అబ్బో అమ్మా, అమ్మో అమ్మో అమ్మో, అబ్బా లక్ష్మి, అబ్బా, ఇందు గలదందు లేని సందేహం వలదు, ఎందెందు వెదక చూసి అందందే గలదు.
ఉండండి, నొప్పి ఎక్కడా?
ఇక్కడ అమ్మో, నీకెందుకు అశ్రమ, అది ఎలా
పర్వాలేదండి. నొప్పి ఎలా ఉంది?
తగ్గుతున్నట్టుంది. లక్ష్మి, నాకు అనుకోకుండా ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ వచ్చాయి. రేపే వెళ్ళి డ్యూటీలో జాయిన్ కావాలి. నేను సెలవు పెట్టి మళ్ళీ వస్తాను లక్ష్మి. మీ పెద్దవాళ్ళతో మాట్లాడి నిన్ను తప్పకుండా పెళ్లి చేసుకుంటాను. లక్ష్మి, అబ్బే ఊరుకో లక్ష్మి, మళ్ళీ వస్తాగా.
Rajasthan lottery ticket 10 lakhs. Sir sir ఒక టికెట్. లాటరీ టికెట్ అండి, లాటరీ టికెట్. ఒక్క రూపాయితో మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. సార్ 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 సార్, ఒక్క టికెట్ 1 రూపాయి సార్, కొనండి sir. Sir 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 sir, ఒక టికెట్ కొనండి సార్.
పోయా, నాకేం అక్కర్లేదు. అరే మమ్మల్ని ఉండే వదలవయ్యా, ఏ వదలవయ్యా నన్ను, వదలవయ్యా, వద్దయ్యా నాకు.
మైసూర్ ఫస్ట్ ప్రైజ్ 2 లక్షలు సార్, ఆంధ్ర ఫస్ట్ ప్రైజ్ 5 లక్షలు సార్, రాజస్థాన్ ఫస్ట్ ప్రైజ్ 10 లక్షలు సార్.
ఒక్క టికెట్కి 10 లక్షలా? 2 టికెట్లు కొంటే ఇదేమి లెక్కయ్యా?
10 లక్షలే సార్.
2 టికెట్లు కొంటే 2 పదులు 20 లక్షలు రావాలి కదా.
ఎన్ని టికెట్లు కొన్నా ఫస్ట్ ప్రైజ్ 10 లక్షలే సార్.
అయితే ఒక్క టికెట్ అంటే ఒకటే.
సార్ సార్, ఒకవేళ ఈ నెంబర్ తర్వాత నెంబర్కి వచ్చిందనుకోండి 10 లక్షలు, అప్పుడు ఆ టికెట్ కూడా ఎందుకు కొనలేదా అని మీరు బాధపడతారు.
కరెక్ట్ అనోయ్, నీకు బుర్ర ఉంది, అది కూడా ఇవ్వు.
సార్, ఒకవేళ ఈ నెంబర్ తర్వాత నెంబర్కి వచ్చిందనుకోండి 10 లక్షలు, ఆ టికెట్ కూడా ఎందుకు కొనలేదా అని మీరే బాధపడతారు.
నీకు బుర్ర ఉందనుకున్నాను కానీ మరీ ఇంత పెద్ద బుర్ర ఉందనుకోలేదయ్యా. ఎరా బాలక, ఇన్ని టికెట్లు అమ్ముతున్నావు, నీకోసం కనీసం ఒక్క టికెట్ కొనుక్కున్నావా?
నాకంత దురాశ లేదు సార్.
దురాశ? పిచ్చివాడ, అదృష్టవంతుణ్ణి ఎవ్వరూ చెడగొట్టలేరయ్యా.
బెరే.
Yes madam.
అరే నువ్వా? రాధా, ఇతను ఎవరో గుర్తున్నాడా? ఎవరు? క్యాప్ తీయవయ్యా, తీయవయ్యా. ఓ, చిలక జోస్యం దగ్గర కలిసావు. కరెక్ట్, చిలక చెప్పిన జోస్యం చాలా కరెక్ట్. ఈ మహానుభావుడి చేతుల మీదుగా అనేక మందికి ఆకలి దప్పులు తీరుస్తాడని చిలక జోస్యం చెబితే ఏదో పెద్ద గొప్ప అన్నదాత అవుతాడనుకున్నాను. ఆఫ్టర్ ఆల్ హోటల్లో ఒక సర్వర్. టిఫినే ఉంది.
ఇడ్లీ, వడ, దోశ, మసాలా దోశ, బోండా, పూరి, ఉప్మా, రవా దోశ.
అబ్బబ్బబ్బ, మరీ అంత స్పీడా? కాస్త నెమ్మదిగా చెప్పవయ్యా.
ఇడ్లీ, దోశ, పూరి,
చెప్పమంటే మరీ అంత నెమ్మదిగా చెప్పాలా? స్వీట్ ఏముంది?
గులాబ్ జామ్, జాంగ్రీ.
ఆ రెండు తప్ప వేరే స్వీట్ ఏం లేదా?
ఆ రెండు స్వీట్గానే ఉంటాయండి.
షటప్.
శ్రీరామజయం ప్రసన్నాంజనేయం ప్రభావివేక.
సరే సరే, నాకు పూరి పొటాటో, నాకు ఇడ్లీ వడ, నాకు మసాలా దోశ బోండా. త్వరగా తీసుకురావాలి.
త్వరగా తీసుకురావాలి. ఓకే.
ఇదేమిటయ్యా, నేను పూరి చెప్తే దోశ తీసుకొచ్చావు? ఇదేమిటయ్యా, నేను మసాలా దోశ చెప్తే సాదా దోశ తీసుకొచ్చావేంటి?
సాదా మసాలా అంతా మిథ్య. ఈ భేదాలన్నీ బయట ఉన్నంత వరకే, లోపలికెడితే అంతా ఒకటే. సర్వం జగన్నాథం. తినండి, చల్లారిపోతుంది.
రే, ఆ కుర్రాడు ఎవరో చాలా వయ్యారంగా పరిగెడుతున్నాడు రా.
వాడు కుర్రాడు కాదురా, కుర్రది.
నీ మొహం కుర్రాడు రా.
నీ మొహం కుర్రది.
ఏడ్చావు.
నువ్వే ఏడ్చావు.
పందెం ఎంత?
పందెం 500.
సరే చూద్దాం. టాప్ గరే.
ఇదిగో అమ్మాయి, కాస్త ఆగు తల్లి.
ఇదిగో అబ్బాయి. అబ్బాయి నిన్నే బాబు, కాస్త ఆగు నాయన. బాబు నువ్వు మగ
ఆగమ్మా, నువ్వు ఆడా
రెండూ కాదు.
చంపావు.
బతికించావు.
No loss.
No gain.
అంటే ఏమిటి మావయ్య అలా భయపడతాడు? బావయ్య, మావయ్య, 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 బావయ్య, బావయ్య, మావయ్య, మావయ్య.
అది లైవ్.
అబ్బా, ఏం కలర్ బాసు, మామూలు కలర్ కాదు, టెక్నికలర్.
మర్యాదగా చేతి ఒక్కటిస్తే లోకమంతా ఒకే కలర్లో కనిపిస్తుంది, పచ్చగా.
నీ మెత్తని చేత్తో నువ్వెన్నిచ్చినా తీసుకోవడానికి రెడీ.
You stupid.
ఎర్ర చీర కట్టుకున్నది ఎవరి కోసం బాసు?
Hello, how are you? ఏమిటండి అలా ఉన్నారు? ఏం జరిగింది?
Rowdy rascals.
రౌడీలా? ఏరండి?
అరుగో పోతున్నారు.
అరే రే రే రే, నేను కొద్దిగా ముందొచ్చుంటే ఆ రౌడీ విధవుల్ని చీల్చి తిన్నాను ఉండేవాడిని.
మేము ఇంతమంది ఉండి ఏం చేయలేకపోయాం, నువ్వు ఒక్కడివేం చేస్తావు?
అదేమిటండోయ్, నన్ను బొత్తిగా మీలో కలిపేసుకుంటున్నారు. మీరంటే ఆడపిల్లలు, నేను మగవాణ్ణి.
అయితే ఏం చేస్తారు?
ఏమండోయ్, నా సంగతి మీకు తెలీదు. నా దగ్గర చాకులు లాంటి కుర్రాళ్ళు ఉన్నారు.
ఏం వద్దండి, ఈ పార్కుకి రావడం మాదే బుద్ధి తక్కువ. పదండి.
అదేమిటండి, ఆ రౌడీ వెధవలకు భయపడి పార్కు రావటం మానేస్తారా? నేను ఒక ప్లాన్ చెప్తాను, ఈసారి నేను చెప్పినప్పుడు పార్కు రండి. ఆ రౌడీ వెధవలకి తగిన శాస్తి నేను చేస్తాను.
4 5 6 6 1 8.
నమస్కారం.
నమస్కారం, దయచేయండి. నువ్వా? మళ్ళీ వచ్చావా?
వచ్చాను.
తాకటికి ఏమైనా తెచ్చావా?
తెచ్చాను.
అయితే కూర్చో.
ఈ లాటరీ టికెట్ పెట్టుకుని 200.
ఇదేమిటి, తాకటికి బంగారమే పెట్టుకుంటాం.
దీని విలువ 10 లక్షల దొంగ నా కొడక.
ఏమిటో తిడుతున్నట్టున్నాడే.
అబ్బే తిట్టం లేదు, తమరు గొప్ప పరమ నీచపు లుచ్చా బహదూర్ గారిని పొగుడుతున్నాను.
బాగుంది బాగుంది.
బాగుందా బాగుందా బాగుందా? అయితే 200.
అమ్మమ్మమ్మ, తాకట్టుకి బంగారమే పెట్టుకుంటాం.
నీకు 10 లక్షల కంటే బంగారమే ఎక్కువ అనమాట. అయితే బంగారమే పెట్టుకుని 200.
ఇప్పుడు ఇప్పుడు బంగారం లాంటి మనిషి అనిపించుకున్నావు.
ఏమిటి ఏమిటి?
ఉండని చెప్తాను.
200 లేవయ్యా, పెద్ద లక్షలు ఇచ్చినట్టు.
ఏమిటో చెమిటి గోళా వీడియోను.
రౌడీలను తరడానికి 200 ఫీజు ఏం సరిపోతుందయా?
వాళ్ళు పెద్ద రౌడీలు కాదు గురు, కుర్రనాయుళ్ళు.
పెద్దవాళ్ళైనా కుర్రవాళ్ళైనా యుద్ధం యుద్ధమే, ఫీజు ఫీజే.
మరి అంత నిర్మోహమాటంగా మాట్లాడకు గురు. ఏదో నీ సైన్యంలో మాజీ సైనికుణ్ణి, కాస్త కన్సెషన్ చూపించు గురు.
అబ్బా
ఆడపిల్ల ముందు కమిట్ అయిపోయాను, నా పరువు కాపాడు.
సరే. ఇంతకీ వాళ్ళు అల్లరి చేసింది ఎక్కడా?
గాంధీ పార్క్ లో.
నగరపాలెం ముఠాయి ఉంటారు.